ప్రస్తుతం మనం పాలేరు నియోజకవర్గం నేలకొండపల్లి మండలం ఆరేగూడెం గ్రామ పంచాయతీ పరిధిలోని బోయిన శేషగిరి బీఆర్ఎస్ పార్టీ గ్రామశాఖ అధ్యక్షుని దగ్గర ఉన్నాం. సార్ నమస్కారం సార్.
నమస్తే
సార్, గతంలో బీఆర్ఎస్ పార్టీ ప్రవేశపెట్టిన పథకాలు ఈ ఆరెగూడెం గ్రామానికి ఏ విధంగా అందినాయి సార్?
అప్పటికి ఇప్పుడు పోల్చుకుంటే చాలా కొద్దిగా డిఫరెన్స్ ఉందండి. అప్పుడు సంక్షేమ పథకాలు వేరు, ఇప్పుడు అది వేరు. ఈ ప్రవేశపెట్టిన పథకాలు పెట్టారులే కానీ ఎవరికి సామాన్యునికి అందట్లేదు అదండి. అప్పటికి మన రైతు బంధు కానీ, రైతు బీమా కానీ, కళ్యాణ లక్ష్మి కానీ ఏ ఒక్కటైనా కూడా సంక్షేమ పథకం ఇంటింటికి ప్రతి ఒక్కరికి అందినాయి. ఇప్పుడు ఎవరికి అవి చేరట్లేదు అసలు ఇంటికి, ప్రతి ఒక్క ఇంటికి. దాన్ని ఎవరిని అడిగినా తులం బంగారం అంటారు, పాప హామీలు పెట్టారులే కానీ అలాంటివి ఏమీ లేవు వాళ్ళకి. 1,00,000 రూపాయల పథకం అని అంటారు కానీ అది ఒక్కటే అందుతుంది వాళ్ళకి. ఈ రైతు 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 బీమా, రైతు బంధు మాత్రం ఇంతవరకు పడ్డ వాళ్ళ పడ్డే, పడిన వాళ్ళ పడలే. 3 ఎకరాల లోపునే పడ్డే అంటారు, మిగతా వాళ్ళు పడట్లేదు. ఈ రుణమాఫీ అంటారు, 2 లక్షల రుణమాఫీ చాలా మంది ఇంకా పడలేదండి. ఇంకా మా ఊళ్ళో ఇంకా చాలా మంది ఇంకెవరికి పడలే ఇంకా వాటికి.
సార్, బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో మిషన్ భగీరథ అనేది అద్భుతమైన పథకం సార్. ఆ అద్భుతమైన పథకం ద్వారా ఇంటింటికి నల్ల నీళ్ళు అందుతున్నాయా సార్?
అందుతున్నాయండి ఇప్పుడు. అప్పుడు అందినాయి కానీ ఇప్పుడు వాటిని తీసేశారు కొన్ని రావట్లేదు ఇప్పుడు మళ్ళీ వాళ్ళకి. కొన్ని ఇళ్ళకి కట్ చేశారు వాళ్ళకి పైపులు, నా ఇంటికే కట్ అయింది మళ్ళీ పైపు.
గత ప్రభుత్వ హయాంలో మీ ఊర్లో గొర్రెల పంపిణీ ఏ విధంగా సాగింది? బీసీ బంధు ఏ విధంగా జరిగింది సార్?
ఆ పోయినసారి నేను మంచి నెంబర్ వన్గా అందినాయి అందరికీ. బీసీ బంధు కానీ, గొర్రెల పంపిణీ కానీ మా ఊరు అందరికీ 75 యూనిట్లు గొర్రెలు వచ్చినాయి.
ప్రస్తుత గవర్నమెంట్ కాంగ్రెస్ ప్రభుత్వానికి బీఆర్ఎస్ ప్రభుత్వానికి తేడా ఏంది సార్?
ఆ ప్రభుత్వంలో మొత్తం సంక్షేమ పథకాలు అందరికీ ఇంటింటికి ఏదో ఒక సంక్షేమ పథకం అందినాయి. ఇప్పుడు ఇంతవరకు ఏది జారలకి, ఎవరికి ఎవరికి ఎవరి ఇంతవరకు పేదల ఇళ్ళకి ఎవరికి జాల. ఈ గృహలక్ష్మి అందరికీ ఎవరికి ఎంత చూస్తారు, ఎదురు చూస్తారు. మన ప్రభుత్వం అప్పుడు ఎలక్షన్ కోడ్ రాకపోతే మాత్రం మన ఓకే ఇంట్లో అందరికి వచ్చే ముగ్గు పోసుకునే టైంకి ఎలక్షన్ కోడ్ పట్టడం వల్ల అయిపోయింది. ఇప్పుడు వస్తే ఏం చూస్తారు పాపం, ఎవరికి అందట్లేదు అది. అసలు ఇల్లు లేని వాళ్ళకి రాకుండా ఎవరికో ఇల్లు ఉన్న వాళ్ళందరికీ వచ్చాయి. ఇప్పుడు వాళ్ళ పేర్లు వచ్చింది లిస్టులో. ఇల్లు లేని వాళ్ళు వచ్చి వాళ్ళు నన్ను అడుగుతూ వచ్చి అడుగుతారు వాళ్ళందరూ వచ్చి.
మీరు బీఆర్ఎస్ ప్రభుత్వం అద్భుతమైన పథకాలను అందించిన అంటున్నారు సార్. మరి ఇన్ని పథకాలు సంక్షేమ పథకాలు అందించినట్లయితే మీరు ఓడిపోవడానికి గల కారణం ఏంది? మీరు ఎందుకు అధికారంలో రాలేకపోయినారు?
మాకు టీఆర్ఎస్ ప్రభుత్వం ఒకటి ఊళ్ళో ఒకటేంటంటే సింగిల్గా వాళ్ళు కాంగ్రెస్ ఒకటాను, సిపిఎం ఒకటి, సిపిఐ ఒకటి వాళ్ళు టీడీపీ ఒకటి, మూడు పార్టీలు ఒకటే వాళ్ళు. టీఆర్ఎస్ మాత్రం ఒక సింగిల్ చేశారు వాళ్ళు. అయినా కూడా మేము పోరాడిన బాగానే స్వల్ప మేడతో ఓడిపోయినాం అంతే.
మరి మీరు ఈ గ్రామానికి ఏ విధమైన అభివృద్ధిని కొనసాగించడానికి మీరు మీ యొక్క సహకారం మీరు ప్రజల నుంచి కోరుకుంటున్నారు సార్?
మాకు సీసీ రోడ్లు కానీ, డ్రైనేజ్ వ్యవస్థ కానీ, మరుగుదొడ్ల వ్యవస్థ కానీ అన్నీ మా వాళ్ళకి మంచిగా చేయాలనుకున్నాను నేను. అలాంటివి నాకు కొద్దిగా అవకాశం ఇవ్వలేదు జనాలు. ఈసారి అవకాశం ఇస్తారు అంటారు జనం, ప్రతి ఒక్కరు అదే అంటారు. ముందుకు రావాలంటే గల ప్రభుత్వం మంది లేదు కాబట్టి దాని గురించి కొద్దిగా వెనకడలు వస్తుంది.
మరి 6 గ్యారెంటీలు అమలైనాయా సార్?
6 గ్యారంటీలు కాలేదండి. ఒక అది బస్సుది ఒకటి, ఆర్టీసీ ఒకటి అయింది. ఈ 200 యూనిట్ల కరెంటుతో అదొకటి అందరూ వస్తుంది అంతే. ఇక ఏమి ఇక రెండే వచ్చినాయి కానీ ఇంత కాలేదండి. ఇక
ప్రభుత్వము 2 లక్షల రుణమాఫీ చేసింది, అలాగే సన్నోట్లకు 500 బోనస్ కల్పించింది అంటుంది కదా సార్.
బోనస్ అనేది మాత్రం ఒక ఫస్ట్ పోయిన వాళ్ళకి ఒక 2 రోజులకు మాత్రమే పడ్డాయండి. మిగతా వాళ్ళకి ఎవరికి పడలే బోనస్. ఇక వాళ్ళు చెబుతున్నారులే కానీ బోనస్ పడింది అని అంటున్నారులే కానీ అది పడట్లేదండి అసలు ఇన్ని రోజుల మంచి కూడా.
ఇప్పుడు మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం కానీ 500 రూపాయల గ్యాస్ సిలిండర్ అందిస్తున్నాం అంటున్నారు సార్. మరి
గ్యాస్ అంటున్నారులే కానీ అది పడ్డ వాళ్ళకి పడుతున్నాయి, పడిన వాళ్ళకి పడట్లేదండి. అది బ్యాంక్ ప్రాబ్లం మరి పైనుంచి పడట్లేదు అంటారు మరి. కానీ పోయిన పడ్డ వాళ్ళకి కొంతమంది పడుతున్నాయి, కొంతమంది పడట్లేదు.
ఇప్పుడు రైతులు ఏమంటున్నారంటే ప్రధానంగా రైతు బీమా అది అలాగే కొనసాగించినట్టు, సన్నోట్లకే మద్దతు ధర కాకుండా పూర్తిగా అన్ని ఓట్లకు కూడా బోనస్ ప్రకటించాలంటారు సార్. మరి మీ పార్టీ పక్షాన ఏ విధమైన కార్యాచరణ ఉంటుంది సార్? మీరు
మేము ఏ ఒడ్లకైనా సన్న ఒడ్లు కానీ లావు దొడ్డు ఒడ్లు కానీ ఏ ఒడ్లకైనా బోనస్ ప్రకటించాలండి. రైతు అనేది ఖర్చుతో కూడుకున్నదండి. అసలుకి ఏ బోనస్ ఇచ్చినా కూడా ఏం మిగిలిటట్లేదు అసలుకి. ఆ బోనస్ అంటున్నారు కానీ అది పడట్లేదు అసలుకి. పెట్టిన పెట్టుబడి రావట్లేదు రైతులకి అసలుకి.
మరి ఇటీవల బీసీ రిజర్వేషన్ ప్రకటించింది సార్. మరి బీసీ రిజర్వేషన్ వల్ల బీసీలకు లబ్ధి చేకూరుతుంది అంటున్నారు సార్. మరి మీ పార్టీ తరఫున బీసీలకు రిజర్వేషన్ కోసం మీరు కూడా పోరాటం చేస్తుంటారు?
అది చేస్తామండి. బీసీలకు మరి 42%, 56% ఉన్నదాన్ని 42% తగ్గించారు. అయినా కూడా దాని గురించి పోరాటం చేస్తూనే ఉంటామండి మేము కూడా మా వంతు.
ఎస్సీ వర్గాలకు కూడా జరగాలంటున్నారు సార్. ఎస్సీలకు కూడా కొన్ని వర్గాలకు న్యాయం జరిగింది, కొన్ని వర్గాలకు న్యాయం జరగలేదు. ఆ వర్గీకరణ వల్ల కూడా మిగతా వర్గాలు కూడా లబ్ధి పొందే అవకాశం ఉంది. మరి ఎస్సీ వర్గం కూడా అనుకూలంగా ఉన్నదా సార్ మీ పార్టీ?
ఎస్సీ వాళ్ళకు కూడా అనుకూలంగా ఉంటామండి మేము. వాళ్ళు మాకు మద్దతు ఇస్తున్నారు, మేము వాళ్ళకి సపోర్ట్ చేస్తుంటాం, అంత కలిసిమెలిసి ఉంటాం వాళ్ళు మేము.
త్వరలో స్థానిక సంస్థల ఎలక్షన్ రాబోతున్నాయి సార్. ఎలక్షన్ అంటే మద్యం, డబ్బు ఏర్లై పాడుతుంది సార్. మీ గ్రామంలో ఎటువంటి నాయకుడిని ఎన్నుకుంటే ఈ గ్రామ అభివృద్ధికి ఎటువంటి వ్యక్తిని ఎన్నుకోవడానికి మీరు సూచన సలహాలు ఇస్తారు సార్ ఈ ఆరేగూడెం గ్రామ ప్రజలకు మీరు?
ఈ మద్యం, మందు, డబ్బులు ఇటువన్నీ అలాంటివి అసలు జరగకూడదండి అసలు. ఏదైనా ఓన్లీ స్వతంత్రంగా ఇనానమస్గా అయితే ఒక గ్రామాలు మంచిగా బాగుపడతాయండి అసలుకి. ఈ ఎలక్షన్ అనేది లేకుండా అసలుకి ఇనానమస్గా అయిపోవాలి. ఎన్నుకోవాలి ఒక నాయకుడిని. ఆ నాయకుడు మన గ్రామానికి ఏం చేస్తాడు ఏంది సలహాలు మనం తీసుకొని ఆ నాయకుడిని ఎన్నుకుంటే మంచిగా ఉంటుంది.
అంటే ఎలాంటి నాయకుడిని ఎన్నుకోవాలనుకుంటున్నారు మీరు?
గ్రామాన్ని బాగా డెవలప్ చేసుకుంటా కావాలి.
అంటే ఎలాంటి డెవలప్మెంట్
సీసీ రోడ్లు కానీ, డ్రైనేజ్ వ్యవస్థ కానీ, మరుగుదొడ్ల వ్యవస్థ కానీ ఇవన్నీ మంచిగా చేసుకుంటూ ఆ నాయకుడు చేసేటట్టయితే ఆ నాయకుడిని ఎన్నుకుంటే మంచిగా ఉంటుందని అందరికీ ఉపయోగ. పార్టీలతో సంబంధం లేదు, అన్ని పార్టీలు కలిసిమెలిసి ఉంటే మంచిగా చేసుకోవాలి.
సార్? అధిష్టానం మీకు గుర్తింపునిచ్చి మరలా మీకు అవకాశం ఇచ్చి ఈ గ్రామాభివృద్ధికి మీరే సముచితమైన వ్యక్తి అని గుర్తిస్తే మీరు మళ్ళా పోటీ చేయడానికి మీరు ముందున్నారా సార్?
అంటే అవకాశం ఇచ్చి పార్టీ మనకి మద్దతు మంచి చేస్తే, అవకాశం ఇస్తే మళ్ళీ చేస్తాం.
చేస్తే ఎలాంటి అభివృద్ధి కొనసాగిస్తారు ఈ గ్రామ ఆరెగూడెం గ్రామానికి మీరు?
ఆయన కూడా అండి, పార్టీ వ్యవస్థ అంటే అలాంటిది ఏముంది, ఏ పార్టీ గొడవలు మనకు వద్దండి. అసలుకి ఊరిని డెవలప్ చేసుకోవడం లెక్క మనకి కావాల్సింది. ప్రతి ఒక్క ఇంటికి సంక్షేమ పథకాలు అందుతున్నాయి అందట్లేదు ప్రభుత్వం నుంచి, అదొకటి తెలుసుకోవాలి మెయిన్. ఈ డ్రైనేజ్ వ్యవస్థ కావాలి, ఇవన్నీ ఎవరింటికైనా అసలు ఏ సమస్య ఉన్నా, ఇది మన కళ్యాణ లక్ష్మి కానీ బీసీ బంధు కానీ ఏ వస్తువు ఏం రాకపోయినా కూడా వాళ్ళ ఇంటికి ఏ సమస్య ఉంది, ఎందుకు రావట్లేదు, దేని గురించి అడిగి తెలుసుకొని వాళ్ళకి వచ్చే విధంగా ట్రై చేయాలి మనం.
అదే సార్, ఈ స్పెషల్ ఆఫీసర్ పాలన వల్ల గ్రామ అభివృద్ధి కుంటుపడిందని ప్రజలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు సార్.
అది
మరి దీనివల్ల స్పెషల్ ఆఫీసర్ వల్ల ఊరి అభివృద్ధి జరగట్లేదు. మరి త్వరలో ఎలక్షన్లు తీసుకురావాలని మీ పార్టీ తరఫున మీరు ఏమైనా డిమాండ్ చేస్తారా సార్?
ఎటు కూడా సర్పంచ్ ఒక అధికారి అనేది ఊళ్ళో గ్రామ పెద్దోడు అనేది ఒక ఉండాలండి. ప్రెస్ ఆఫీసర్ అంటే ఆయన డ్యూటీ ప్రకారం వచ్చి సో అటు ఇటు తిరుగుతాడు, చూస్తాడు, వెళ్ళిపోతాడు అంతేనండి. ఒక సర్పంచ్ అనేది ఉంటే ఊళ్ళో పనులన్నీ జరుగుతుంటే అది వ్యవస్థ అనేది నడుస్తుంటుంది. ఈ చెత్త అనేది వాళ్ళకి ఊళ్ళో ఏ బ్రదర్కైనా మొత్తం పేరకపోయిందండి, ఎవరు వాళ్ళు పట్టించుకోవట్లే. మరి డీజిల్ డబ్బులు లేవు, అది లేదు అంటారు సెక్రటరీ గారు అడిగితే. దాని చెత్త ఏ బజారుకైనా చెత్త ఏ ఊరిని ఎంత ఇద్దరికి మన ప్రభుత్వం అసలుకి వారంలో 2 రోజులు చెత్త తిరిగేది బండి, ఇప్పుడు అలాంటిదే లేదు, నెలకు ఒకసారి కూడా తిరగట్లే బండి.
సార్, ప్రస్తుతం అది పట్టణాలకే పరిమితమైనటువంటి డ్రగ్స్ మాఫియా, మద్య మాఫియా ఇది ఈ గ్రామాలలో కూడా విచ్చలవిడిగా జరుగుతుంది సార్. దీని కట్టడికి మీరు ఒక గ్రామ పౌరుడిగా, గ్రామశాఖ అధ్యక్షుడిగా, బీఆర్ఎస్ పార్టీ గ్రామశాఖ అధ్యక్షుడిగా ఉన్నారు సార్. ఈ గ్రామ యువతకు మీరు ఏ విధమైన సూచన ఇస్తున్నారు సార్, దీన్ని అలవాటు పడకుండా దీన్ని రూపుమాపడానికి?
ఈ మద్యం కానీ డ్రగ్స్ కానీ ఇలాంటి వ్యవస్థలకి అసలు కాలేజ్ పిల్లగాళ్ళు అసలుకి చాలా ఇబ్బంది, బయట పక్కదారి పడతారండి అసలుకి. ఈ మద్యం కానీ డ్రగ్స్ కానీ ఇలాంటి రాకూడదు. ఆ మద్యం అనేది వాళ్ళ ఊళ్ళో అమ్మకూడదు అంటే బెల్ట్ షాపులు మొత్తం అసలు బంద్ చేసుకోవాలి అసలుకి. అలాంటి వ్యవస్థ తీసేయాలి అసలుకి. అసలు మొత్తం పిల్లగాళ్ళు చెడిపోతారు అసలు, మొత్తం ఆగమైపోతారు చదువుకోకుండా.
ఓకే సార్, ఈ ఫైనల్గా ఈ ఆరెగూడెం ప్రజలకు మీరు ఏం సూచిస్తున్నారు?
ఫైనల్గా అంటే ప్రభుత్వం నుంచి సంక్షేమ పథకాలు ప్రతి ఒక్క ఇంటికి చేరాలి. మా పార్టీ తరఫున ఎవరి ఇంటికి అందట్లేదో ఆ ఇంటికి వాళ్ళు మాకు చెబితే వచ్చి మేము ప్రభుత్వాన్ని అడుగుతాం, అధికారులను, పై అధికారులని. అలాంటి చెబితే మేము ఎవరింటికి ఏ సమస్య వచ్చినా కూడా మేము చూసుకుంటాం మొత్తం వాళ్ళని మా పార్టీ తరఫున.
Okay, thank you sir. చూస్తూనే ఉండండి మీ Telugu TV.